అందరికీ నమస్కారం అండి. అత్తగారిని ఎలా హింస పెట్టాలో కూతురికి మరీ మరీ నేర్పించి కాపురానికి పంపించిన ఒక తల్లి కథ పేరు పాఠం. చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమిటోనే అమ్ముడు, నిన్ను కారడవికి అంపకం పెడుతున్నట్లుంది గాని కాపురానికి పంపుతున్నట్లుగా అనిపించట్లేదు నాకు, నిట్టూరుస్తూ అంది వరమ్మ. అదేమిటమ్మా అలా అంటున్నావు? బిక్కమొహం పెట్టింది వసుధ. మరి ఇంకెలా అనమంటావు? అత్తగారు ఆడపడుచు, మామగారు మరిది. ఇంత పటాలమున్న ఇంటికి కొత్త కోడల్ని కాపురానికి పంపటమంటే తోడెల్లుండే అడవిలోకి నెట్టడమేగా. అతనికి వాళ్ళంతా ఉన్నారని మనకి పెళ్లికి ముందరే తెలుసు కదే, సందేహముగా అడిగింది వసుధ. తెలవకపోవటమేం, తెలుసు. తేలిందల్లా దారిన పోయే తద్దినమా మా ఇంటికి రమ్మని అతగాడు పిలిచి మరీ వాళ్ళందర్నీ తలకెత్తుకుంటాడని, అతను ఇలాంటి పిచ్చి మాలోకమని తెలుసుంటే చస్తే నిన్ను ఇచ్చుండేదాన్ని కాదు, రుసరుసలాడింది వరమ్మ. అవును పాపం, ఆ మాట మాత్రం నిజం. కూతురికి ఎటువంటి వరుణ్ణి తేవాలి అన్న అంశం మీద ఆవిడకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలుండేవి. అందగాడు, అర్జనపరుడు, అనుకువ కలవాడు లాంటి ఉండవలసిన లక్షణాలు సరే, అమ్మ, చెల్లి, తమ్ముడు లాంటి ఉండకూడదని లంపటాలు లేని వరుడి కోసము తెగ ప్రయత్నం చేసింది కూడా. కుదిరింది కాదు. ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కదానికి 100% క్వాలిటీ లేనే లేదు. చివరికి భానుమూర్తి అదే వసుధకి చేసిన వరుడు. అతని విషయంలో రాజీ పడవలసి వచ్చింది. తన అల్లుడి కుండాలని వరమ్మ కోరుకున్న అన్ని క్వాలిఫికేషన్లు భానుమూర్తికున్నాయి. ఒక్క అతని కుటుంబపు తలనొప్పి తప్ప. సరేలే, ఆ తండ్రి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంసారమంతా అతనితో పాటే ఉంటుంది, నా కూతురికి ఆ సెగ తగదులే అని మనసుకు నచ్చచెప్పుకొని ఆ సంబంధానికి ఒడబడింది వరమ్మ. తీరా చూస్తే ఆ అల్లుడు ఏం చేశాడు? కూతుర్నింకా కాపురానికి పంపనే లేదు. ఆవిడ అంచనాల్ని కాస్త తలకిందులు చేసి పారేశాడు. తండ్రి రిటైర్ అవ్వగానే మీరిక నాతో పాటు ఉండవలసిందే అంటూ ఆ పరివారాన్నంతా తెచ్చి నెత్తిమీద పెట్టుకున్నాడు. ఇది వరమ్మ ఊహించలేదు. సొంత ఊరుంది, సొంత ఇల్లుంది, అక్కడికే వెళ్ళి స్థిరపడతారనుకుంటే జరిగిందిది. వసుధని కాపురానికి పంపేందుకు ముహూర్తం నిర్ణయించిన దగ్గర్నుంచి వరమ్మ మనసు మనసులో లేదు.
పిచ్చి సన్యాసి, వాళ్ళతో ఎలా వేగుతావో ఏమిటోనే అంటూ తెగ ఫీలైపోతూ చెమ్మగిల్లాయేమో అన్న అనుమానంతో తల్లి మాటిమాటికి కళ్ళు ఒత్తుకుంటుంటే, వసుధ ఏమిటమ్మా నువ్వు మరీను, వాళ్ళు మాత్రం మనుషులు కారు. అయినా ఇంకా ఈ రోజుల్లో కోడరికం పెట్టేవాళ్ళెవరున్నారు చెప్పు. పోనీ వాళ్ళు మరి చెడ్డవాళ్ళు అనుకున్నా నేనంతా తెలివి తక్కువదాన్ని కాదు, చెల్లాయిలా అమాయకురాల్ని కాదుగా అని నచ్చచెప్పబోయింది. అందుకే నిన్ను వెర్రిమొహమా అన్నది. వాళ్ళు నిన్ను కొడతారు తిడతారని కాదు నా భయము, మరి మీ ఆనందానికి అడ్డవుతారని. హా హా కూర్చో చెబుతా. అక్కడి నుంచి మొదలయ్యింది బోధన. చక్కగా చిలక గోరింకల్లా మీరిద్దరే ఉంటే అది కొత్త కాపురంలా ముచ్చటగా ఉంటుంది. కానీ చుట్టూరా వాళ్ళందరూ గుమిగూడుంటే ఎలా ఉంటుంది? పబ్లిక్ పార్కులో డూయట్ పాడుకునే సినిమా షూటింగ్లా ఉంటుంది. అవునా? అవును. ఆ సీను ఊహించుకుంటూ దిగాలుగా తలూపింది వసుధ. మీ ఆయన ఆఫీస్ నుంచి వస్తూ 2 మూరల పూలమాల తెచ్చాడనుకో, అమ్మకి చెల్లికి వాటాపోను నీకు మిగిలేదెంత? బెత్తెడు. సరదాగా ఏ సినిమాకో ప్రోగ్రాం వేసుకున్నారనుకో, మేము వస్తామంటూ చెల్లి తమ్ముడు తయారు. ఎలా ఉంటుంది నీకు? తట్టుగాలి రెక్కురాదు. ఎందుకు రాదు? వస్తుంది కదూ. ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మీరిద్దరే జంటగా ఉన్నప్పుడు తీర్చుకునేవి బోలెడుంటాయి. అవి నీకెలా తీరుతాయి? అవలా ఉంచు. ఏడాది లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు అల్లుడు. మీరిద్దరే అయితే ఎంత వెనకేసుకోవచ్చును? 4 ఏళ్ళు తిరిగేసరికి ఓ ప్లాటు కొనుక్కోవచ్చు, ఓ కారు కొనుక్కోవచ్చు. ఇంకా పోతే పుట్టేవాళ్ళ చదువులకి సంధ్యలకి ఏ ఇన్సూరెన్సో కట్టుకోవచ్చు. వీళ్ళందరూ చేరితే ఇక మిగిలేదేముంటుంది? ఆ చెల్లికి పెళ్ళాలుంటారు, ఆ పైన పండుగలు పురుళ్ళు, ఆ తమ్ముడికి చదువు ఉద్యోగము, ఈలోగా ఆ ముసలి వాళ్లకు రోగాలు రొచ్చులు. ఇక మీ గురించి మీరు ఆలోచించుకుందామనుకునేసరికి మీ తలలు నెరిసిపోతాయి, నడుములు వంగిపోతాయి. ఇది ఖాయము. అబ్బా, మరీ భయపెట్టేస్తున్నావే. ఉన్న సంగతి చెప్పాను, నన్నేం చేయమంటావే? ఆయనకి వాళ్ళంటే ప్రాణము. వాళ్ళు మన దగ్గర ఉండటానికి వీల్లేదు, పంపించేయండి అని చెప్పడానికి నాకెన్ని గుండెలుండాలి? పిచ్చిదానా, ఇలాంటి వాళ్ళని నోటితో పొమ్మనకూడదు, పొగబెట్టాలి. ఎలానే? ఓసే అమ్మడు, శతకోటి సమస్యలకి అనంతకోటి పరిష్కారాలున్నాయి, ఆలోచించు. ముందు మచ్చుకి ఒకటి చెప్పవే అమ్మా ప్లీజ్. నాకు మాత్రం ఏం తెలిసే?
నాకు అవసరం రాకుండా ముందే మా అత్తమామల్ని తన దగ్గరికి రప్పించుకుని మెట్టేశాడు దేవుడు. సర్లే, విన్నవేవో చెబుతాగాని ముందు ఒకటి గుర్తుపెట్టుకో. అత్తారింటికి వెళ్ళగానే ప్రతి ఆడపిల్ల మొదట చేయవలసిన పని మొగుణ్ణి కొంగుకు కట్టేసుకోవటం. నా వాళ్ళందర్నీ వదిలేసి కేవలం నీ కోసం వచ్చిన దాన్ని. నీకిక నా తర్వాతే మిగతా వాళ్ళు సుమి అని ప్రతిక్షణము అతని బుర్రని బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండాలి. ఇది ముఖ్యము. ఇది లెసన్ నెంబర్ 1. అవునా అమ్మా? ఉత్సాహంగా అడిగింది వాణి. వాణి వరమ్మ రెండో కూతురు, కొంచెము అమాయకురాలు. 12 ఏండ్లు, వయసుకు తగ్గట్టుగా బుద్ధి వికసించని పిల్ల. ఒకసారి అందరిలాగా, ఒకసారి కొంచెం తెలివి తక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఆసి బడవా, నువ్విక్కడేం చేస్తున్నావే? వెళ్ళిక్కడి నుంచి ఉరిమింది వరమ్మ. విననీవే అమ్మా, నీకు రెండోసారి చెప్పే శ్రమ తగ్గిస్తుందిలే, కానీ నువ్వు చెప్పు, చెల్లెల్ని మురిపెంగా దగ్గరకు తీసుకుంటూ అన్నది వసుధ. ఒకళ్ళు చెప్పేదేమిటి? సొంత తెలివితేటలుండాలి గాని. ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లే మీ అత్త దమయంతి ఎంత గడుసుదో తెలుసా? కాపురానికి వెళ్ళిన 3 నెలలలో అత్తామామల్ని గడప దాటించేసింది. ఇల్లు సొంతం చేసుకుంది. హా, ఏం చేసిందట? ఏం చేసిందా? 4 రోజుల్లో కాపురానికి వెళ్ళిపోయే కూతురికి ఆ 4 రోజులు తన ఆడబడుచు లీలలు వర్ణిస్తూనే ఉంది వరమ్మ. ఒక్కొక్క పని చేసుకుంటూనే, అమ్మాయ్, ఏ పనైనా రాణింపుకు రావాలంటే చాతుర్యం ఉండాలి. ఈ విషయంలో మీ అత్త చాలా గటికురాలు. బట్టలు ఆరేస్తానని చెప్పి అత్తగారి చీరలు మటుకు మేకులకి కొర్రు పట్టించి చింపి పారేసిందట. ఆ పని చేయటంలో గొప్పదనం లేదు. చిరిగిన ఒక్కొక్క చీర పట్టుకొచ్చి పొరపాటయ్యిందత్తయ్యా అని కన్నీళ్లు పెట్టుకునేదట. 4 రోజులకొకసారి ఇదే తంతు. కావాలనే చేస్తుందని తెలిసిపోతున్నా ఏడుస్తున్న పిల్లని ఏమనగలరు? అది చమత్కారము. తడిబట్టలు దులిపి దండాన ఆరేస్తూ చెప్పిన మొదటి ఉపాయానికి సూచన ఇది. ఇబ్బందులకు గురి చెయ్యాలని గట్టిగా సంకల్పించాలే గాని తెలివిగల వాళ్ళకి దారులు కొదవా? దమయంతి మామగారు ఆరోగ్యం బాగాలేక చేసే చిన్న వ్యాపారం కాస్త కట్టిపెట్టి ఇంట్లోనే ఉండేవాడట. వేరే పనేం లేదు. 24 గంటలు పేపర్ ఒకటి పట్టుకొని కూర్చునేవాడట. అలాంటి వ్యాపకం లేని వాళ్ళకి పేపర్ ఒక కాలక్షేపం కాదు, వ్యసనము. అది లేకపోతే పిచ్చెత్తినట్టు ఉంటుంది. ఒక మనిషి బలహీనత తెలిసాక ఆడుకోవడం తేలిక. మీ అత్త ఆ ఇంటికి వెళ్ళటమేమిటి? ఆయనకి తిప్పలు మొదలయ్యాయి. పేపరు ఉంటే కళ్ళజోడు కనబడేది కాదట. కళ్ళజోడు కనబడితే పేపర్ మాయమయ్యేదట. లేదా పక్కింటి వాళ్ళు పట్టుకెళ్ళి ఎంతకీ ఇవ్వరు. ఇచ్చినా వాళ్ళ పాప చింపేసిందంట.
మామయ్య ఏమనుకోవద్దన్నారు అని పేపర్ ముక్కలు ముందు పెట్టి ముక్తాయింపు. తనతో పాటే పేపర్ కోసం కళ్ళజోడు కోసం తెగ వెతికిస్తూ అపసోపాలు పడే కోడల్ని, చిరిగిపోయిన పేపర్ని పట్టుకొని తనకంటే ఎక్కువగా విచారిస్తున్న కోడల్ని పట్టుకొని నువ్వు వచ్చాకే ఇలా అవుతుందని ఎలా అనగలడా పెద్ద మనిషి? ప్రాణం విసిగి పేపర్ కోసం ఎదురు చూడడం మానేసి గుళ్ళోకి వెళ్ళి కూర్చోవడం మొదలుపెట్టాడట ఆయన. లక్ష్యం చేరే ప్రయత్నంలో ఇది రెండో మెట్టెక్కడమేగా. సాయంత్రం టిఫిన్కి పకోడీలు వేస్తూ ప్రవచించిన రెండో ఉపాయం ఇది. ప్రొద్దటిపూట అత్తగారు కాఫీ కలిపి వేళకు నేనే చేస్తా అత్తయ్య అంటూ తయారైపోయి వాళ్ళిద్దరికి మాత్రము నీళ్ళగా కాఫీ కలిపిపోయటం, మొగడటు ఆఫీస్కు వెళ్ళగానే మరే పని ముట్టుకోకుండా మంచమెక్కేయటం, అత్తగారు దేవుడి ముందర కూర్చొని ఏ లలితా సహస్రమో చదువుకుంటుంటే టీవీనో సీరియలో పెద్ద వాల్యూమ్తో ఇల్లు ఎగరెట్టేయటం, ఇవన్నీ చిట్టిపొట్టి మొట్టికాయల్లాంటివి. సిసలైన దుడ్డుకర్ర దెబ్బలాంటి ప్రయోగం ఇంకొకటి చేసిందట మీ అత్త. కూతుళ్ళిద్దరూ ఆసక్తిగా నోళ్లు తెరిచి వింటుండగా చిద్విలాసంగా చిరునవ్వొకటి విసిరి తిరిగి కొనసాగించింది వరమ్మ. అబ్బే, అదేం గొప్ప ఎత్తేం కాదు, చిన్న యుక్తి, కానీ పవర్ఫుల్ అంతే. ఏం లేదు, సరసరలాడుతూ కబుర్లు చెబుతూ ఆఫీస్కు వెళ్ళే మొగడికి దగ్గర కూర్చొని వడ్డించేసి ఆ చేత్తోనే తాను తినేసి ఆ పైన మిగిలిన కూరలోనూ పులుసులోనూ 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం కలిపేసి ఏమీ ఎరగనట్టు లేచి వెళ్ళిపోవటం అంతే. ఆ తర్వాత ఏముంది, ఆ మామగారు ఒకసారి గుండె నొప్పొచ్చి మనిషి అత్తగారికి హై బ్లడ్ ప్రెషరు నెల తిరగకుండా రెండో కొడుకింటికి మకామెత్తేశారట. మీ అత్త అదృష్టం ఏమిటంటే వాళ్ళు వాదన పెట్టుకునే బాపతు కాకపోవటం. ఓసే వాసు, ఇంకొక మాట, కావాలనే చేస్తున్నామన్న సంగతి తెలియాల్సిన వాళ్ళకి మినహా మిగతా వాళ్ళకి వాసనన్నా రాకూడదు, తెలిసిందా? ఇక నువ్వెలా రాణించగలవో ఆలోచించుకో. తరిగిన కూర చిల్లుల గిన్నెల్లో వేసి కత్తిపీట దగ్గర నుంచి లేచింది వరమ్మ. అమ్మా, సిలబస్ మొత్తం అయిపోయింది కదూ? బెరుకు బెరుకుగా అక్క వెనక్కి జరుగుతూ అడిగింది వాణి. నిన్ను చెయ్యెత్తబోయింది వరమ్మ. తుర్రుమన్నది వాణి. కూతురి సౌఖ్యం కోసమంటూ ఏవేవో దిక్కుమాలిన వ్యూహత పథకాలు పన్నే ఈ ధోరణి సరిగ్గా వ్యతిరేక దిశలో మళ్ళేదెప్పుడంటే కాలం గడవాలి, రోజులు మారాలి. కాలం గడిచింది, రోజులు మారాయి. ఈరోజు వరమ్మ మనసు కుమ్మరి ఆవంలా పైకి కనిపించకుండా కుములుతూ ఉంది. అవును, రాత్రి కొడుకు బాబ్జీ మెత్తగా జులిపించిన కొరడా దెబ్బ అలాంటిది మరి. అమ్మా, బిందు నేను ఇవాళ రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసుకున్నాము. ముందు చెబితే నువ్వు ఒప్పుకోవు, అందుకే అలా చేయవలసి వచ్చింది. నన్ను క్షమించమ్మా అని చల్లగా చెప్పేసి ప్లేట్లో చెయ్యి కడిగేసి మెల్లగా వెళ్ళిపోతుంటే తల తిరిగిపోయిందావిడకి. ఔరా, నోట్లో వేలు పెడితే కొరకటం తెలియనట్టుండేవాడు ఉన్నట్టుండి ఎంత పని చేశాడు? బిందుని మొదటిసారి ఇంటికి తీసుకువచ్చినప్పుడే అనుమానించింది. అమ్మా, తను బిందు, నాలాగే తను సాఫ్ట్వేర్ ఇంజనీరే, నిన్ను చూస్తానంటే తీసుకొచ్చాను అని చెబుతున్నప్పుడు కవిత్వ ధోరణిలో చెప్పాలంటే బాబ్జీ కళ్ళలో విద్యుల్లా తల వెలుగులు, ఆ బిందుమొహంలో ఇంద్రధనుసు మెరుపులు. అప్పుడే అర్థమయ్యింది వాళ్ళిద్దరి మధ్యన సహోద్యోగుల సంబంధమే కాదు, మరింకేదో అనుబంధమున్నదని. ఆ తర్వాత బాబ్జీతో నిక్కచ్చిగా చెప్పేసింది, తన తమ్ముడి కూతురు కమలే ఈ ఇంటి కోడలని. కమల అనుకువగల పిల్ల, డిగ్రీలు లేవు కానీ ఇంటి పని అది చక్కగా చేస్తుంది, తనకు అనుగుణంగా నడుచుకుంటుంది అని ఎప్పుడో తన కోడలుగా నిర్ణయించేసింది. తను ఈ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప మారు మాట్లాడలేదు. వాడే సమాధాన పడతాడు లేమ్మా అనుకున్నది. కానీ నాలెముచ్చులా ఇంత పని చేస్తాడనుకోలేదు. ప్రాణప్రదంగానే కాదు, ఎంతో కట్టుదిట్టంగా కూడా పెంచింది బాబ్జీని. వాడు కూడా తన కనుసన్నలు దాటిపోకుండా, తన నోటి మాట మారిపోకుండా ఎంతో బుద్ధిమంతనంగానే ఉన్నాడు. ఇన్నాళ్ళు ఇంజనీరై 5 ఏళ్లకెల్లా జీతం తెచ్చుకున్నా ఇప్పటికీ తను ఎంచి తెచ్చిన బట్టలే వేసుకుంటాడు. ఫస్టు తారీఖు నాడు జీతం పట్టుకొచ్చిన కవర్ని కవరుగానే తన చేతికి అందించేస్తాడు. ఏ విషయమైనా సరే తన మాటే వేదం వాడికి. బాబ్జీ ఎప్పటికీ ఇలాగే తన కొంగుచాటు బిడ్డడిగా ఉండాలని కోరుకున్నది. ఇలాగే తన తోడిదే లోకంగా ఉంటాడని ఆశపడ్డది. తన మాటని కాదని సొంత నిర్ణయం తీసుకోగలడని కల్లో కూడా అనుకోలేదు. ఉన్నట్టుండి బాబ్జీ ఇలా మారటానికి కారణమేమిటి? తన చేతిపట్టు సడలిందా? ప్రతిదానికి ఈవిడ పెత్తనమేమిటని అనిపించిందా వాడికి? రాత్రంతా ఇదే మదన వరమ్మకి. నిద్రపోలేదు. తెల్లారి లేచేసరికి నీరసము, తలనొప్పి. ఇది చాలదన్నట్టు ఆఫీస్కు వెళ్తూ వెళ్తూ ఇంకో పిడుగు నెత్తినేసి వెళ్ళాడు బాబ్జీ. అమ్మా, ఈరోజు మంచిదట. బిందుని వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇక్కడ దిగబెట్టి వెళ్తారు. వాళ్ళు రాగానే నాకు ఫోన్ చెయ్యు అని. ఇంకేం రెట్టింపయ్యింది తలనొప్పి.
ఇక నీరసమైతే వెంటనే ముసుగు తన్ని పడుకోమంటున్నది. మనసు మాత్రం అల్లకల్లోలంగా ఎడతెరిపి లేని ఆలోచనలతో విశ్రాంతి లేకుండా ఉంది. ఈ రోజు దాకా ఈ ఇంట్లో ఏకఛత్రాధిపత్యం తనది. కమలగాని వచ్చుంటే ఆ ఆధిపత్యం అట్లాగే కొనసాగేది. ఇప్పుడు వచ్చేది బిందు. రేపిక్కడ తన స్థానమెక్కడా? అసలే ఆ బిందు మహా అందగత్తె, పెద్ద చదువుకుంది, మొగుడితో సమానంగా ఉద్యోగం చేస్తుంది, సంపాదిస్తుంది. ఇన్ని అదనపు అర్హతలున్నాయో ఆ గీర్వాణం ఎక్కడకు పోతుంది? పొగరు చూపించి తలెగరేస్తుందేమో. ఊహు, అస్సలు ఊరుకోకూడదు. పోనీ లెమ్మని ఊరుకున్నామా, రేపు ఆ అలుసు చూసుకొని బెడ్డెక్కి కాఫీ అందించమనొచ్చు, క్యారేజీలు అమర్చమనొచ్చు, ఇంటి కాపలాదారులా, వంట మనిషిలా, పని మనిషిలా మార్చెయ్యొచ్చు. అమ్మో, అది భరించగలదా? ఊహు, ఆ లోకువ ఆ పిల్లకి ఇవ్వనేకూడదు. అమ్మాయి, నీకెన్ని కొమ్ములున్నా ఈ ఇంటికి ముందొచ్చిన దాన్ని నేను, యజమానురాలైనది నేను. చెర్నాకోలో ఇంకా నా చేతిలోనే ఉంది. నా తరువాతే నువ్వు సుమా, జాగ్రత్త అని తలకెక్కేలా గట్టిగా చెప్పాలి. పెళ్ళానికి వ్యతిరేకంగా ఏమన్నా అంటే బాజీకి నచ్చుతుందా? వలచి వరించి తెచ్చుకున్న ముద్దుల ప్రియురాలాయే, ఇదేమిటమ్మా అంటూ వెనకేసుకరాడు. కాదులే, బాజ్జీ అటువంటి వాడు కాదు. తనంటే ఎంతో ప్రేమ, అభిమానము, గౌరవము. తనకి మాత్రము వాడంటే పంచప్రాణాలు కాదు. ఆడపిల్లల కంటే మగపిల్లవాడు ఉద్ధరిస్తాడని, వాణ్ణెంతో అపురూపంగా పెంచిందని, వాడు పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగస్తుడవ్వాలని ఎంత తప్పించింది. అందుకే కదా ఆయన తన్నొదిలి పైలోకాలకి వెళ్ళిపోయినా వెనుకడుగు వేయకుండా ఉన్నదంతా ఊడ్చి నగల దగ్గర నుంచి అమ్మిపారేసి వాణ్ణి చదివించింది. వాడికి క్యాంపస్ సెలక్షన్ వస్తే శ్రమ ఫలించినందుకు ఎంత సంబరపడింది. ఇవన్నీ వాడు ఎరగనివా? ఇన్ని కష్టనష్టాల కోర్చి పెంచి ఇంతవాణ్ణి చేసిన వాళ్ళకంటే ఇవాళ వచ్చిన పెళ్ళామే ముఖ్యమని తనను లోకువ చేస్తాడా ఏమో, ఏం చెప్పగలము? తనని అడగకుండా అడుగు కదపనివాడు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మరీ ఇంటికి తీసుకురావలసిన కోడల్ని చెప్పా చేయకుండా నీ లెక్కేమిటన్నట్టు ఇంటికి తీసుకువస్తున్నాడు. వాణ్ణి ఎలా నమ్మగలము? తల్లిని మన్నించటము మానేసి పెళ్ళానికి విధేయుడవడని ఎలా చెప్పగలము? మొగడి వత్తాసు చూసుకొని ఆ నిరజాన నా ఆజ్ఞకి లోబడి ఉంటే సరే, లేకపోతే మీ దారి మీది అంటుందేమో. దేవుడా, అలాంటి సందర్భమే వస్తే తనకేది దారి? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు కోడలికి లోబడి బతకటమేనా? లేకపోతే ఈ వయసులో ఏ ఆధారము లేకుండా ఎక్కడికి పోతుంది? తను దూరే సందులేకే ఏడుస్తుంటే తన మెడన పట్టుక వేలాడుతూ ఈ వెర్రుబాగుల పిల్లలు ఒకటి, వీళ్ళు కాదంటే దీన్ని దరిచేర్చేవారెవరు? కాస్త సహనంగానే ఉండాలి, తప్పదు. అలా అని మొదట్లోనే ఈ భయాన్ని బయటపెడితే ఇప్పటి నుంచే చులకనైపోవచ్చు. మేకపోతు గాంభీర్యమైన బింకంగా ఉన్నట్టే ఉందాము. నేను అవునంటేనే ఈ ఇంట్లో నీకు మనుగడ అన్నట్టు బెదిరింపుగానే మాట్లాడుదాము. చూద్దాం ఏం జరుగుతుందో. భగవంతుడా, నీట ముంచుతావో పాల ముంచుతావో. అమ్మా, వదిన వాళ్ళు వచ్చేశారు అరుస్తూ పరిగెత్తుకొచ్చింది వాణి. నిటారుగా అయ్యింది వరమ్మ. మీ అనుమతి తీసుకోకుండా పిల్లలు తొందరపడ్డారు. వాళ్ళది తప్పే. పెద్ద మనసుతో వాళ్ళని మీరు మన్నించాలి, దీవించాలి. వచ్చిన వాళ్ళని లాంఛనంగా ఆహ్వానించి ముభావంగా కూర్చున్న వరమ్మని కదిలించి ఆర్తింపుగా అన్నది బిందు. తల్లి భ్రమరాంబ, మీరు మీ మేనకోడల్ని కోడల్ని చేసుకుందామనుకున్నారట. మీ ఇంటి వాతావరణము, మీ మనస్సు, పద్ధతులు తెలిసిన ఆయన వాళ్ళ పిల్లని తెచ్చుకోవాలనుకోవటం సమంజసమే. కానీ పిల్లల అభిమతాన్ని కూడా కాదనకూడదు కదా. బిగుసుగా కూర్చున్న వరమ్మ పలకలేదు. నా కూతురని కాదు, బిందు కూడా మంచి పిల్ల. దాని చదువు దానికి నలుగురిని కలుపుకపోవటం నేర్పింది. బిందు మీతో సులువుగా కలిసిపోతుంది. పెద్దల విలువేమిటో, వారి గౌరవానికి భంగం రాకుండా ఎంత భద్రంగా చూసుకోవాలో చిన్నప్పటి నుంచే చెప్పేదాన్ని నేను. బిందు మిమ్మల్ని గౌరవిస్తుంది, అభిమానిస్తుంది. మీ మనసు తెలుసుకొని మసులుకుంటుంది. మీ ఇష్టానుసారమే ప్రవర్తిస్తుంది హామీ ఇస్తున్నట్లుగా చెప్పిందావిడ. బిందు వరమ్మగారి దగ్గరికి వచ్చి కూర్చుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మా, ఇక నుండి మీరు బాబ్లీకి మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మే. మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను. మీరు కూడా నన్ను వేరేగా చూడకండి. మూడో కూతురు అనుకోండి. మీరు మోస్తున్న బరువుని సగము పంచుకోవడానికి వచ్చిన ఆత్మీయురాలిననుకోండి. మీ వేలు నిర్దేశించిన వైపే నేనెప్పుడూ నడుస్తాను. సందేహించకండి, నన్ను నమ్మండి. వాణిని గురించి కూడా మీకు బెంగవద్దు. నేను తనని తీర్చిదిద్దుతాను. తనకి మంచి భవిష్యత్తు కల్పించడంలో మీకు తోడుంటాను. బిందు స్వరంలో సౌమ్యత ఉట్టిపడటమే కాక ఒక భరోసా, ఒక సాంత్వన కూడా వినిపించి ఊరటపడింది వరమ్మ. ఆవిడ బెట్టు సడలుతూ సడలుతూ ఉంది. బిందు చేతిలో ఉన్న తన చేతిని మృదువుగా వినిపించుకొని బిందు చేతిని తన చేతిలో ఉంచుకొని మెల్లగా వత్తింది. బిందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ నవ్వింది. అమ్మా, మీరు వంట చేసేసి ఉంటారు. నేను స్వీటు మాత్రం చేస్తాను మనందరికీ. బాజీ వచ్చాడు. ఇంటి వాతావరణంలో పొద్దుటి తీక్షణత లేదు, చల్లబడింది. ఆహ్లాదంగా కూడా ఉంది. అరగంట తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అమ్మా, వదిన వాళ్ళ అమ్మగారు మంచి టీచర్ కాదు అంది. ఒక్కసారి అందరూ తలెత్తి చూశారు ఆ అమాయకపు పిల్లవంక. పులుసులో ఉప్పు ఎక్కువ వెయ్యమని చెప్పాలి గాని పాయసంలో పంచదార ఎక్కువేయమని చెప్పొచ్చా? ఒక్కసారిగా వరమ్మకి పొలమారింది. కళ్ళలోకి నీళ్ళొచ్చాయి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.